Hello guys, welcome to the day to day review. ఈరోజు మనం ఈ వీడియోలో gaami movie అసలు ఎలా ఉంది, బాగుందా బాగాలేదా, ఎందుకు బాగుంది ఎందుకు బాగాలేదు, డైరెక్షన్ ఎలా ఉంది, స్క్రీన్ ప్లే ఎలా ఉంది అనేది క్లియర్గా అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒకే ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. నా ఫర్దర్గా వచ్చే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతూనే ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఇంకా సినిమా విషయానికి వస్తే సినిమా అయితే జస్ట్ వన్ టైం వాచబుల్ అండి. నాకైతే నచ్చలేదు. క్యారెక్టరైజేషన్ బాగుంది, యూనిక్ కొత్త స్టోరీ ఉంది, విజువల్స్ బాగున్నాయి, బీజిఎం బాగుంది, కానీ డైరెక్షన్ అండ్ చూపించే స్క్రీన్ ప్లే మాత్రం అస్సలు బాగాలేదు. ఎందుకు అనేది కొన్ని పాయింట్ల ద్వారా చూద్దాం. సినిమా స్టోరీ వచ్చేసి ముగ్గురు చుట్టూ అయితే ఉంటుందండి. మెయిన్గా హీరో చుట్టూ. హీరోకి ఒక శాపం ఉంటుంది. తనని ఏ మానవుడు పట్టుకున్నా తను ఒక స్పృహ కోల్పోయి ఒక మాన్స్టర్ లాగా మారిపోయి చాలా ఇబ్బంది అయితే పడతాడు. రెండో క్యారెక్టర్ వచ్చేసి ఒక చిన్న ఆడపిల్ల. ఈ ఆడపిల్ల వాళ్ళ అమ్మ ఆ ఊరికి దేవదాసి. అయితే నెక్స్ట్ తన పాపను కూడా దేవదాసిగా చేయాలని ఊరంతా ప్రయత్నిస్తుంటే తను అక్కడ నుంచి ఎలా బయట తప్పించారు అనేదే ఆ పాప స్టోరీ. ఇదైతే చాలా సాగదీస్తారనిపించింది. చిన్న స్టోరీ, చిన్న కాన్సెప్ట్ చాలా సాగదీసినట్లు అనిపించింది. ఇంకా మూడో క్యారెక్టర్ వచ్చేసి ఒక మెంటల్ మెడికల్ ప్రిజం, అంటే ఒక జైలు లాంటి దాంట్లో తన్ని బంధించేసి కొన్ని ఎక్స్పెరిమెంట్స్ అయితే చేస్తూ ఉంటారు. బ్రెయిన్కి సంబంధించి ఎక్స్పెరిమెంట్స్ అయితే చేస్తూ ఉంటారు. అక్కడ నుంచి ఆ పిల్లగాడు ఎట్లా బయటపడ్డాడు అనేది అతని స్టోరీ. ఇందులో అయితే చాలా మిస్టేక్స్ అయితే ఉంటాయి, అవి ఇంకా చెప్తా ఉంటాను, ముందు ముందు చెప్తాను. ఇది ముగ్గురు చుట్టూ అయితే తిరుగుతుంది. చివరిలో ఇచ్చే ట్విస్ట్ ఏంటంటే ఈ ముగ్గురు ఒకళ్ళే, ఈ ముగ్గురు ఒకళ్ళే అనేసి చివరిలో అయితే ట్విస్ట్ ఉంటుంది. అది ఏదో ఎట్లా ఉంటుందంటే మీరు అడగొచ్చు, ఆడపిల్ల అంటున్నావు, తర్వాత ఒక టీనేజర్ అబ్బాయి అంటున్నావు, తర్వాత హీరో అబ్బాయి కదా, ముగ్గురు ఒకళ్ళు ఎట్లా అవుతున్నారు? అదే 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 ఘోరం సినిమాలో. అసలు మరి అది ఎట్లా పెట్టారో నాకైతే అర్థం కాలేదు. కానీ ఏదో ముక్కుబడిగా రాయాలి తీయాలన్నట్టు తీసినట్లే ఉంది తప్ప అక్కడ లాజిక్ అయితే ఉండదండి. ఇంకా ఆ ట్విస్ట్ కూడా ఏదో మమ్మల్ని ఎర్రోలు చేయాలన్నట్టే చేసినట్టే ఉంది. ఏం లేదు, ఒక 2 గంటలు కూర్చోబెట్టి ఫస్ట్ చూపించింది అమ్మాయి కాదు అబ్బాయి అని చెప్తే ఎట్లా ఉంటుంది? సినిమాలోంచి ఆ సీన్కి సగం మంది వెళ్ళిపోయారు బయటికి. మధ్యలో ఇంటర్వెల్ సీన్ అప్పుడు కానీ, ఒకవేళ ఇంటర్వెల్ బ్యాంగ్లో తర్వాత కానీ ఏ ట్విస్ట్లో ఉండవు. ఆ చివరిలో వచ్చి ఒక 2 ట్విస్టులు, అంగో ఆ 2 ట్విస్టులు కూడా అబ్బో అదొక ఇంకొకటి ఒక్కొక్క హానిముత్యం అని చెప్పుకోవాలి. ఒకటేమో అమ్మాయిని అబ్బాయిగా మార్చేస్తాడు, ఇంకోటేమో ఒక ముసలోని తెచ్చేసి ఏదో ఫైట్ సీన్ పెట్టినట్టు పెడతాడు. ఒక్క షాట్లో ఫైట్ సీన్ అయిపోయింది. ఇంకా మాత్రం ఆ సీన్ పెట్టాల్సిన అవసరం కూడా లేదు అసలు. హీరోయిన్ క్యారెక్టర్ చెప్పుకోవాలంటే అసలు ఆమె ఎందుకుందో ఆమె గురించి తర్వాత మాట్లాడుకుందాం. క్యారెక్టరైజేషన్లో కూడా కొన్ని అయితే మిస్టేక్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు అమ్మాయి కంటే చిన్నప్పుడు ఈ ముక్కు పుడక, ఇక ఈ కమ్మలు, ఇవి అన్నీ హోల్స్ ఉంటాయి కదా, ఆ టీనేజర్గా మారిపోయినప్పుడు ఇవన్నీ ఏమి ఉండవు. కనీసం బూడిపోయినా కానీ ఒక చిన్న డాట్ లాగా మచ్చలాగా అయితే ఉంటుంది. నేను రియల్గా కూడా చూస్తూ ఉంటాం కదా ఇంట్లో ఆడపిల్లల్ని, అది బూడిపోయినా కానీ ఒక చిన్న డాట్ లాగా అయితే కనిపిస్తుంది, కానీ అవేం ఉండవు అబ్బాయికి. అండ్ ఇంకోటి ఆ టీనేజర్ అబ్బాయికి కాళ్ళు అవిటితనం. మళ్ళీ పెద్ద అయినాక హీరోకి అట్లా ఏముండదు. మళ్ళీ ముగ్గురు ఒకటే, ఆడపిల్ల టీనేజర్ హీరో ముగ్గురు ఒకటే. చిన్నప్పటి నుంచి పెద్ద అయ్యే క్రమంలో ఇట్లా ఈ స్టేజ్లో తనకి ఫేస్ చేస్తాడనమాట. కానీ దరిద్రం ఏంటంటే ఆ హీరోకి ఏమి గుర్తుండదు.
ఏమీ గుర్తుండదు. సినిమాలో అసలు మెయిన్ ప్లాట్ ఏంటంటే హీరోకి ఒక శాపం ఉంటుంది కదా, ఆ శాపం పోవాలంటే ఒక సన్యాసి పూజారి చెప్తాడు అనమాట. హిమాలయ పర్వతాల్లో ఒక మష్రూమ్ 36 సంవత్సరాలకు ఒకసారి పూస్తుంది, అది తింటే నీకు శాపం పోద్ది అని చెప్పడం వల్ల వీడు ఆ కొండ మీదకి వెళ్ళి తెచ్చుకుందాం అనుకుంటాడు. ఒక పక్క హీరోయిన్ సపరేట్ స్టోరీ, ఆమెమో మెడికల్ హిస్టరీనే మార్చేద్దాము, ఇంకా మెడికల్ హిస్టరీలో అనారోగ్యంతో చచ్చిపోయే వాళ్ళు ఉండరు, ఇంకా పేదవాళ్ళకు కూడా వైద్యానికి ఈజీగా ఉంటుంది, నేను దాన్ని ఎట్లయినా సాధించాలి, నేను బయట చాలా కష్టాలు చూశానని చెప్పేసిద్ది. కానీ ఏముండదు, వీడు ఒక్కడి కోసం సాక్రిఫై చేసుకుంటుంది. కానీ పూజారి చెప్తాడనమాట, అది పూసిన 24 గంటల్లో నువ్వు అది తినేయాలి, లేకపోతే దానికి ఉన్న అమూల్యమైన శక్తులు అనేవి ఫలించవు అని చెప్తాడు. వాడు చెప్పినప్పుడు దీనికి కూడా చెప్తాడు కదా, మరి ఆ మొక్క అక్కడ నుంచి ఎట్లా తేవాలి, 24 గంటలు ఇక్కడ నుంచి వెళ్ళడానికే వీళ్ళకి ఒక 15 రోజులు ఏం పట్టిద్ది, మళ్ళీ ఆ నుంచి ఇక్కడికి తేడాలంటే అక్కడ హెలికాప్టర్ ఏమైనా వచ్చిద్ది ఏం కోసం కాదు, రాదు కదా. ఇది ఒక లాజిక్ అయితే మిస్ అయ్యాడు డైరెక్టరు. ఏం చేయలేము మనం, చూడడం ఇంకేమన్నా చూసి చప్పట్లు కొట్టుకోవాలి మరి అంతే కదండి. ఇప్పుడు 24 గంటల్లో వీళ్ళు వెళ్ళడానికి 15 రోజులు పట్టిందంటే ఆ మొక్క తీసుకురావడానికి కనీసం 10 రోజులు పట్టాలిగా. అక్కడ ఉండే దాని వ్యాలిడిటీనే 24 అవర్స్ అని మెన్షన్ చేశాడు. సినిమాలో అన్ఫినిష్డ్ కంటెంట్ అయితే చాలా ఉంటుంది, సగం సగం అనిపించింది. కొన్ని ఎగ్జాంపుల్ చెప్తా సినిమాలోవే. పిల్లగాడు ఉండే జైల్లో ఒక క్యారెక్టర్ ఉంటుంది అనమాట. ఎట్లా అంటే మన స్కూల్లో ఏదైనా తప్పు చేస్తే మన పీటీ సార్ మనకి ఎట్లా క్రూయల్గా కనిపిస్తాడో అట్లానే ఈ జైల్లో క్రూయల్గా ఒకడు ఉంటాడనమాట. మంచి పెద్ద పర్సనాలిటీ, ఒక డెవిల్ లుక్లో ఉంటాడు. ఈ అబ్బాయి పారిపోయే క్రమంలో ఒకసారి వాడికి దొరికినప్పుడు మళ్ళీ తీసుకొచ్చి అతనితో పనిష్మెంట్ ఇప్పించండి, ఇంకోసారి పారిపోకుండా చేస్తాడంటే అక్కడ పనిష్మెంట్ ఏదో ఒకటి ఇవ్వాలి కదా. ఈడేమో వచ్చా పోసుకుంటాడు, అమ్మో వాడు వస్తున్నాడా, వాడేందో ఇంతకుముందు అట్ట చేశాడు అట్ట చేశాడు, ఇంకమ్మో మనల్ని కూడా చంపుతాడేమో అన్నట్లు ఉంటుంది. కానీ అక్కడైతే వాడు ఏం చెప్పాడు, మళ్ళీ ఆ డెవిల్ పర్సనాలిటీతో ఒక 4-5 సీన్లు అయితే ఉంటాయి. అందులో ఏముండదు, నడుచుకుంటూ వచ్చేది నడుచుకుంటూ పోయేది తప్ప ఇంకేం ఉండదు. మళ్ళీ ఆ వచ్చి నడుచుకుంటూ వచ్చేది కూడా చాలా భయంకరంగా చూపిస్తాడు, ఏముండదు. నేనేమంటా అంటే అంత పెద్ద క్యారెక్టర్ని అంత మంచి హైప్ ఉన్న క్యారెక్టర్తో ఏదన్నా 1-2 సీన్లు పెట్టుంటే సినిమా బాగుండేది కదా అని నా ఉద్దేశం. ఏముండదు, ఆ క్యారెక్టర్ మనం చూస్తూనే ఉంటాం, అరే ఈ క్యారెక్టర్తో ఏదో ఉంది మొత్తానికి, చివరిలో హీరో ఇతనితో పోరాడతాడేమో, క్యారెక్టర్ మామూలుగా లేదు, అసలు మంచి బల్క్గా ఉన్నాడు అసలు అది ఇది అనుకుంటా. కానీ ఏముండదు, సినిమా అయిపోయేదాకా కూడా 2-3 సార్లు నడుచుకుంటూ తిరుగుతాడు అంతే. ఆ మాత్రం క్యారెక్టర్ పెట్టాల్సిన అవసరం లేదు కదా. సినిమాలో ఒక చెప్పుకోదగ్గ దరిద్రం ఒకటి ఉంటుంది. హీరోకి అసలు తన గతం ఏం గుర్తుండదు, జస్ట్ తనకి ఒక శాపం ఉంది, ఆ శాపాన్ని తీర్చుకోవాలి ఇంకంతే, తనకు తెలిసింది అంతే. కానీ అప్పుడప్పుడు ఈ హీరోకి చిన్నప్పుడు క్యారెక్టర్లో ఉన్న అమ్మాయి క్యారెక్టరు అండ్ టీనేజర్లో ఉన్న అబ్బాయి క్యారెక్టర్ అప్పుడప్పుడు తనకు ఒక భ్రమలాగా కనిపిస్తూ ఉంటారు, ఒక డ్రీమ్లో కనిపిస్తారు, పిడకల్లో వస్తూ ఉంటారు వాళ్ళ మీద. అప్పుడు తన మొహం తనకు చూసుకున్నప్పుడే గుర్తురాని గతం ఆ జైలుకి ఒక సింబల్ ఉంటుంది. ఆ సింబల్ని చూడగానే గతం గుర్తొచ్చేసింది. ఆ సింబల్ ఎక్కడ ఉంటుంది అంటే మంచులో గీసి ఉంటుంది. ఇప్పుడు ఉసుకలో కనుక మనం ఇట్లా గీస్తాం కదా, అట్లా మంచులో గీసి ఉంటుంది ఆ సింబల్. ఒకవేళ ఇంతకుముందు ఎప్పుడో గీసింది అనుకున్నా కానీ మంచు పడుతూనే ఉంటుంది కాబట్టి ఆ సింబల్ అనేది పోద్ది మంచు పడడం వల్ల. మరి అది ఎవరు గీశారో ఏందో అది చూడగానే ఆ అయ్యగారికి గతం గుర్తొచ్చేసింది. ఎందుకంటే అయ్యగారే నెంబర్ 1 కదా, మరి గుర్తొచ్చేసిద్ది. ఆ సీన్ అయితే నిజంగా అందరూ అబ్బబ్బాయి గతం గుర్తొచ్చినట్టు అనుకున్నారులే, కానీ సరిగ్గా ఆలోచిస్తే ఇంత దరిద్రంగా స్క్రీన్ ప్లే ఇచ్చాడు ఏందో అనిపించింది. మరి అంతే అసలు అంత వాడి మొహం వాడు చూసుకున్నప్పుడు చిన్నప్పుడు క్యారెక్టర్ నుంచి అన్నీ గుర్తొస్తూ ఉంటాయి, అప్పుడు గతం గుర్తురాదు. కానీ జస్ట్ ఒక సింబల్ చూసి గతం గుర్తు వచ్చిందంటే మరి అది ఫన్నీగానే ఉంటుంది కదా చూడడానికి. సినిమాలో నాకు అస్సలు నచ్చింది ఏంటంటే టైం లైన్ స్విచ్చెస్. ఏంటి టైం లైన్ స్విచ్చెస్ అంటే, ఇప్పుడు సపోజ్ కేజీఎఫ్ సినిమా తీసుకున్నట్టయితే హీరోకి 3 టైం లైన్లు ఉంటాయి. వాళ్ళ అమ్మ దగ్గర ఉన్నప్పుడు, వాళ్ళ అమ్మ చనిపోయిన తర్వాత ఏదో ఒకటి బతుకుదెరువు కోసం ముంబై వెళ్తాడు, అదొక టైం లైన్. ఇంకోటి ఏమో రాకీ టైం లైన్, అంతా డౌన్ అయిపోయి గరుడాన్ని చంపడానికి వెళ్తాడు కదా, అదొక టైం లైన్ అనుకుంటే ఈ సీన్ నడుస్తూ ఉంటుంది. గరుడాన్ని చంపడానికి ఒక్కడే వెళ్తాడు కదా, ఆ లారీలో ఒక్కడే వెళ్తున్నప్పుడు అది ఎట్లా చెప్తారంటే మనకి వెంటనే ఇక్కడ జరిగే సీను ఫస్ట్ టైం లైన్లోకి వచ్చేసిద్ది, వాడు చిన్నప్పటి క్యారెక్టర్లోకి వచ్చేసిద్ది. వాళ్ళ అమ్మ దగ్గర డైలాగ్ ఉంటుంది, గుంపు కట్టుకుని వెళ్తున్నావా ఒక్కడే వెళ్ళు అని చెప్పేసిద్ది. ఈ టైం లైన్ దీనికి సింక్ అవుద్ది, ఎందుకంటే ఇక్కడ కూడా ఒక్కడే చంపడానికి వెళ్తాడు గరుడ అని, ఇక్కడ వాళ్ళ అమ్మ చెప్పింది ఒక్కడే వెళ్ళు గుంపు కట్టుకుని వెళ్ళమాకని. దీనికి స్విచ్ అవుతుంది కదా, ఇట్లా మారిపోయి ఉంటుంది కదా, మారడం ఉంటుంది కదా, అది చాలా బాగుంటుంది కేజీఎఫ్లో. కేజీఎఫ్లో ఉన్నట్లే గామీలో కూడా 3 టైం లైన్లు ఉంటాయి హీరోకి. చిన్నప్పుడు ఆడపిల్లగా ఉన్నప్పుడు టైం లైన్ ఒకటి, రెండోదేమో ఆ జైల్లో ఉన్న టైం లైన్ ఒకటి, మూడోదేమో ఒక అఘోరాగా ఉన్న టైం లైన్ ఒకటి, 3 ఉంటాయి కదా. ఈ చిన్నపిల్లకి అఘోరాకి సీన్లు స్విచ్ అవుతూ ఉంటాయి. లేదా ఈ జైల్లో ఉన్న అబ్బాయికి ఆ చిన్న అమ్మాయికి సీన్లు స్విచ్ అవ్వడం, లేకపోతే జైల్లో ఉన్న అబ్బాయికి అఘోరాలో ఉన్న టైం లైన్కి స్విచ్ అవుతూ ఉంటాయి సీన్లు, నాన్ సింక్ అనమాట అవి. ఇక్కడ ఈ అమ్మాయి నవ్వుతూ ఉంటుంటే ఇక్కడ జైల్లో అబ్బాయి ఏడుస్తూ ఉంటాడు, అక్కడ సింక్ అవుద్ది, ఆ రెండింటికి సీన్లు మారుతూ ఉంటాయి. ఈ జైల్లో ఉన్న అబ్బాయి నిద్రపోతూ ఉంటే ఈ హీరో పరిగెడతా ఉంటాడు, ఆ సీన్లు మారుతూ ఉంటాయి. ఇట్లా అన్సింక్లో పెట్టినట్లు అనిపించింది. ఇప్పుడు ఒక సీన్ నుంచి ఇంకో సీన్ స్విచ్ అవుతున్నా, ఈ సీన్ నుంచి ఆ సీన్ రిప్రజెంట్ చేసి చెప్తున్నా, దానికి ఒక అర్థం అనేది సింక్ అనేది ఒకటి ఉండాలి. అవి అయితే ఉండవు, ఇరిటేషన్ వచ్చింది, ఎందుకు సడన్గా సీన్ మారిపోయింది అనిపించింది. మారినప్పుడు ఏదైనా అర్థం ఉంటే మనకి చూడడానికి కూడా బాగుంటుంది. ఏ అర్థం లేకుండా మార్చాడంటే ఏదో మధ్యలో అట్లా పెట్టినట్లు అట్లా పోయినట్టు ఒక్కసారి రామ మెరిపితే అన్నట్లే ఉంటుంది. అది ఫన్నీగా ఉండొచ్చు కొంతమంది. నాకైతే ఇరిటేషన్ వచ్చింది సినిమా చూసినప్పుడు అయితే. అట్లాంటి స్విచ్లప్పుడు నాకు ప్రతి సీన్ అప్పుడు ఇరిటేషన్ వచ్చింది, ఎందుకంటే అట్లుంది కాబట్టి. సినిమాలో ఎలివేషన్లు అయితే ఏముండవు, ఉంటాయి ఒకటి రెండు ఉంటాయి, ఉపయోగం ఉండవు అవి. ఎట్లా ఉంటాయి అంటే అవి ఆ జైల్లో ఉన్న అబ్బాయి పారిపోయి ఈ మంచు ప్రాంతంలోకి వచ్చేసినప్పుడు ఆ జైల్లోనే పెంపుడు తోడేళ్ళు కొన్ని ఉంటాయి, వాటిని ఈ అబ్బాయి మీద పంపిస్తారనమాట, పట్టుకొని రాండి అన్నట్లు.
ఆ జైల్లో ఉన్న అబ్బాయి పరిగెత్తి పరిగెత్తి ఒక చోట అలసిపోయి పడ్డప్పుడు ఈ తోడేళ్ళు తినడానికి పట్టుకోవడానికి దగ్గరకు రాగానే ఒక అగౌర వచ్చి ఆ తోడేళ్ళు ఒకదాన్ని కొట్టేసిను ఢమ్మని వచ్చేసిద్ది. ఆ సీన్ ఒక్క సెకండ్ పాటు గూస్ బంప్స్ వచ్చినట్టు ఉంటుంది, గూస్ బంప్స్ వచ్చినట్టు ఉంటుంది ఒక్క సెకండ్ పాటు. నెక్స్ట్ సెకండ్ ఏముంటుంది, ఇంకా క్లోజ్, ఇంకా సీన్ క్లోజ్, సగం సగం కంటెంట్ అంటారు అదే సగం సగం. ఇంకోటి సింహం ట్రైలర్లో చూపించినట్టు సింహం హీరో మీదకి అటాక్ చేసినప్పుడు ఒక్కసారిగా ఎట్లయితే కళ్ళు మూసుకుంటాం, నేనైతే ఇట్లా అనుకున్నా ఒకసారి మీదకి వచ్చేసింది ఏమంటే అట్లా సింహం తన మీద దూకిద్ది హీరో మీదకి, మళ్ళీ అది ఒకటే సీన్, ఇంకా మళ్ళీ తర్వాత ఏముండదు, ఇంకేముండదు. నిజంగా చెప్పాలంటే ఏ సినిమాలో ఏం లేదు, అట్లానే ఉంటుంది సినిమా కూడా అట్లానే ఉంటుంది. విజువల్స్ అయితే చాలా బాగున్నాయి కానీ వాడుకోవాలి వాటిని. సినిమా అంటే విజువల్స్ బీజిఎంఏ కాదు కదండి, అన్నీ చూడాలి, మిస్టేక్స్ చూడాలి, అందులో ప్లస్ మైనస్ అన్నీ చూడాలి. కాబట్టి నాకు నచ్చలేదు సినిమా అయితే. సినిమాలో ఇంకోటి ఏంటంటే మంచు ప్రాంతంలో సింహం ఎక్కడి నుంచి వచ్చింది, అసలు ఆ జాతి ఆ హిమాలయ పర్వతాల్లో ఉండదు కదా. అదేంది బ్రో నార్నియా సినిమాలో నువ్వు సింహాన్ని చూసి చిన్నప్పుడు చప్పట్లు కొట్టావు కదా, అలేంది ఇప్పుడు ఎట్లా అంటావు అంటారేమో. gaami నార్నియా సినిమా రెండు ఫ్రిక్షనల్ స్టోరీసే, కానీ నార్నియా అనేది మ్యాజికల్ వరల్డ్ అని వాళ్ళు చెప్తారనమాట ముందే, మ్యాజికల్ వరల్డ్ అనేసి అర్థమైపోద్ది సినిమా చూస్తుంటే. కానీ ఇది అట్లాంటి వరల్డ్ కాదని వీళ్ళు కూడా చెప్తారు. మరి అట్లాంటప్పుడు ఆ లైన్ అక్కడ ఎట్లుంది, ఆ సింహం అక్కడ ఎట్లా వచ్చింది, ఆ బ్రీడ్? దాని బదులు ఏదో పెద్ద తోడేళ్ళు కానీ ఒక బియర్ కానీ తెల్ల ఎలుగుబంటి ఉంటుంది కదా తెల్లది, అట్లాంటిది ఏదైనా పెట్టి దాంతో ఫైట్ కూడా, సరే నువ్వు పెడితే పెట్టావులే లయన్నే పెట్టావు అనుకో, దాంతో అయినా ఒక సరైన ఫైట్ పెట్టాలి కదా. ఏముండదు ఆ సీన్ ఏముంటుంది, అది వచ్చి వీడి మీద అటాక్ చేస్తే పారిపోతాడు, మళ్ళీ రెండోసారి కనబడతాడు, వీడి మీద దూకిద్ది, ఈలో పైకి వెళ్తాడు, సరే మళ్ళీ ఇంకోసారి వచ్చింది సార్ దాన్ని తప్పించుకుని కింద పడతాడు, ఇంకంతే. అంత పెద్ద సీన్ని నువ్వు ఒక ఫైట్ దాన్ని ఒక దెబ్బ కొట్టడమో లేదా దాంతో కాసేపు యుద్ధం చేయడం ఏదో చేసి ఉంటే చూడడానికి బాగుండేది. మాకు కూడా ఏం లేదు. ఒక గుడిని కూడా చూపిస్తారు, ఆ గుడిని ట్రైలర్లో కూడా చూపించినట్టు గుడిని కూడా చూపిస్తారు. అది మామూలుగా ఉండదు చూడడానికి అయితే, ఎలివేషన్ అబ్బో ఏముందిలే అనిపించింది, కానీ మళ్ళీ అది ఒక సెకండ్ అట్లా వచ్చిపోయింది, అట్టే ఇంక అంతే ఉంటుంది. సినిమా కూడా అంతే, ఇంట్రెస్ట్ ఒక సెకండ్ అట్లా వచ్చిపోయిద్ది అంతే, ఇంకా మొత్తం స్లీపే, శుభ్రంగా పడుకోవచ్చు. సినిమాలో ఇంకో ఘోరం ఏంటంటే ఇప్పుడు ఆ చిన్నపిల్ల క్యారెక్టర్ ఉంది కదా, ఆడపిల్ల క్యారెక్టర్, ఒక అమ్మాయికి ఒక 12 ఏళ్ళ వయసు ఉన్నప్పుడు దేవదాసిగా పంపించినప్పుడు తనతో కొన్ని ఫిజికల్ అదే సెక్సువల్గా పాల్గొమన్నప్పుడు ఆ అమ్మాయిని చూసేసి అది అమ్మాయి కాదురా అబ్బాయి అని చెప్తారు. అప్పుడు దాకా ఏంటంటే ఎవరికి తెలియదు ఆ అమ్మాయి అబ్బాయి అని. సరే బయటకు ఎవరు తెలియదు, కన్నప్పుడు డెలివరీ ఇచ్చిన అంటే ఆ ఊర్లో ఒక పెద్ద మనిషి డెలివరీ ఇస్తారు, డెలివరీ చేయడానికి హెల్ప్ చేస్తారు కదా, ఆమెకన్నా తెలియాలి అమ్మాయా అబ్బాయి అనేసి. లేదా పెంచుతున్నప్పుడు పుట్టగానే స్నానాలు చేయించడం ఏదో చేస్తారు కాబట్టి చిన్నపిల్లలు ఉన్నప్పుడు నీకు జెండర్ ఏందో చూసి ఉండాలి, జెండర్ అనేది అమ్మాయా అబ్బాయి అని తెలిసి ఉండాలి కదా. 12 ఏళ్ళు వయసు వచ్చిన దాకా కూడా ఆ అమ్మాయి అబ్బాయా అమ్మాయా అనేది తెలియకుండా ఉందంటే డైరెక్టర్ ఎంత లాజిక్లెస్గా ఎట్లా అంటే ఇంకేదో ఒక ట్విస్ట్ లేదు కాబట్టి అట్లా ట్విస్ట్ పెడితే జనాలు వావ్ అనుకుంటారేమో అన్నట్టు చేసేయాలి. కానీ సరిగ్గా ఆలోచిస్తే, లాజిక్గా ఆలోచిస్తే అది ఒక తిక్కల సీన్ లాగా ఉంటుంది. మరీ ఏంటంటే 12 ఏళ్ళ వయసు వచ్చిన తర్వాత కూడా 12 ఏళ్ళ వయసు వరకు కూడా అది అమ్మాయా అబ్బాయా అని తెలియకుండా ఎట్లుంటుంది చెప్పండి మీరే, లాజిక్లెస్ అది. ఆ జైల్లో ఉన్న అబ్బాయికి కూడా కాలు ఇరిగిపోయి వంకరగా ఉంటుంది. మళ్ళీ హీరోకి బాగానే ఉంటుంది. ఆ జైల్లో ఉన్న అబ్బాయి హీరో కాదు, హీరోనే, కాకపోతే గతం మర్చిపోతాడు అంతే. ఇందులో ఉన్న కాలు బాగోదు, ఇందులో బాగానే పరిగెడతాడు. ఆ జైల్లో ఉన్న అబ్బాయి పరిగెత్తకుంటాడు, కానీ ఇక్కడ హీరో బాగానే పరిగెడతాడు. ఇంకా సినిమాలో ఇంకా చాలా మిస్టేక్స్ అయితే ఉంటాయి, కానీ ఇప్పుడు అన్నీ చెప్పడానికి కూడా కష్టంగా ఉంది. ఎందుకంటే ప్రతి చిన్న సీన్ కూడా ఎక్కడో ఒక మిస్టేక్ ఖచ్చితంగా ఉంటుంది. ఆ జైల్లో ఉండే సీన్లు కానీ, లేకపోతే ఆ చిన్నపిల్ల క్యారెక్టర్ని ప్లే చేసే సీన్ కానీ, కొన్ని స్క్రీన్ ప్లే మిస్టేక్స్ కానీ, క్యారెక్టరైజేషన్లో కూడా మిస్టేక్స్ ఇప్పుడే చెప్పడం అయితే జరిగింది. ఇంకా టైం లైన్ గురించి అయితే ఇంకా సినిమాలో పెద్ద ఘోరం అనేసి ఆ టైం లైనే. సినిమాలో పెద్ద ఘోరం ఏంటంటే ఇంకా టైం లైన్ స్విచ్ చేసే అనవసరంగా పెట్టినట్లే ఉంటుంది. బీజిఎం ఓకే పర్లేదు, కొన్ని చోట్ల అయితే చాలా బాగుంటుంది. విజువల్స్ అయితే ప్రతి సీను బాగానే ఉంటుంది. ఇంకోటి విజువల్స్ అంటే గుర్తొచ్చింది, ఇంకోటి ఏంటంటే ఒక హీరో ఉన్నప్పుడు వెనక బ్యాక్గ్రౌండ్ ఒక వేరే క్యారెక్టర్ మాట్లాడుతూ ఉంటుంది. అది మనకు చూడడానికి ఎట్లా ఉందంటే గాల్లో భూతం మాట్లాడుతుందేమో, లేదా ఒక ఇన్నర్ ఫీలింగ్ వచ్చి మాట్లాడుతుందేమో క్యారెక్టర్లు అనుకుంటుంది. కానీ పక్కన మనిషి ఉంటాడు, కానీ ఆ మనిషిని చూపించరు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏంటంటే వెనక ముందు ఒక మనిషి ఉంటే ఇప్పుడు నన్ను బ్లర్ చేసి వెనక మనిషిని చూపించచ్చు, లేదా వెనక మనిషిని బ్లర్ చేసి నన్ను చూపించాలి కదా. వెనక మాట్లాడుతున్నప్పుడు నన్ను బ్లర్ చేయాలి, కానీ అట్లా ఉండదు. నన్ను చూపిస్తానంటే వెనక అసలు మనిషి బ్లర్ అయిన అసలు మనిషి లేనట్లు ఉంటుంది, ఏదో భూతం మాట్లాడినట్టు, కానీ అక్కడ మనిషి ఉంటాడు. ఇట్లాంటి మిస్టేక్లు అయితే చాలా అయితే ఉన్నాయి సినిమాలో. కానీ చాలామంది ఇప్పుడు మూవీ రివ్యూస్ చెప్పే వాళ్ళు అయితే సినిమా చాలా బాగుంది, ఇట్లాంటి సినిమా లేదు అని ఇంకా మామూలు చెప్పలేదు. మరి వాళ్ళన్నీ పెయిడ్ డబ్బులు తీసుకుని ఏమో చెప్పలేదేమో, కానీ వాస్తవానికి వస్తే చాలా మిస్టేక్. నేను చెప్పినవి కూడా 50% మిస్టేక్లే. నేను ఇంకా హీరోయిన్ విషయానికి వస్తే హీరోయిన్ క్యారెక్టర్ సినిమాలకి అవసరం, ఈ సినిమాకైతే అవసరం కూడా లేదనిపించింది ఈ కాన్సెప్ట్కి. ఎందుకంటే హీరోయిన్ ఇప్పుడు హీరో వాడికి ఉన్న శాపం పోవడానికి ఆ మష్రూమ్ ఎత్తుక్కుంటా అయితే వెళ్తాడు. తనేమో హీరోయిన్ ఏమో మెడికలిస్ట్ నేను మార్చేయాలి, ఇంతవరకు జబ్బు లేని మందు లేని జబ్బులు చాలా ఉన్నాయి, వాటిని నయం చేయడానికి ఇదైతే ఉపయోగపడింది, దీంట్లో అమూల్యమైన శక్తులు ఉన్నాయనేసి చెప్తా ఉంటుంది. కానీ చివరికి అంతా వెళ్ళిపోయిన తర్వాత క్లైమాక్స్లో హీరో తింటాడు, తన శాపం పోయిద్ది. వచ్చి దీన్ని టచ్ చేస్తాడు, హీరోయిన్ టచ్ చేస్తాడు, తనకి ఆ శాపం పోయింది అంటే అర్థమైపోయింది. కానీ ఇంకా దానికి అనుకున్న గోల్ మాత్రం, అది అనుకున్న టార్గెట్ మాత్రం ఇంకా ఏం చూపించాల, ఎందుకంటే ఇంకా అవసరం లేదు. 2.5 గంటలు సినిమా తీయాలి, తీసేసారు, అయిపోయింది అంతే. మధ్యలో ఒక మమ్మల్ని ఎర్రోలు చేయడానికి కొన్ని ట్విస్ట్ అని పేరు పెట్టాడు, కానీ అయితే మాకు ఇరిటేషన్ వచ్చే సీన్లు అనమాట అవి. అట్లా అయితే తీశాడు సినిమా. నాకైతే వేస్ట్ ఆఫ్ the time అనిపించింది 2.5 గంటలు. హీరోయిన్ ఒక సీన్లో నీళ్ళలోకి మునిగిపోయింది. తనకి నీళ్ళలో మునిగిపోయిన తర్వాత, చాలా చల్లటి నీళ్ళు మునిగిపోయిన తర్వాత తనకి స్పృహ కోల్పోయి ఇంకా అడుగుకి వెళ్ళిపోయింది. హీరో ఏమో దాన్ని కాపాడదామని దూకుతాడు, దాన్ని పైకి తీసుకొస్తాడు. వాడికి శాపం ఉంటుంది, ఏ మనిషి పట్టుకున్నా వాడు ఒక మాన్స్టర్ లాగా మారిపోయి వాడు తత్తర బిత్తర అయిపోతాడు కదా. మరి దాన్ని ఎట్లా పైకి తెచ్చాడు హీరోయిన్, ఎట్లా పైకి తెచ్చాడు పట్టుకోకుండా?
ఒకవేళ దానికి స్పృహ వచ్చింది అనుకుంటే స్పృహ నీళ్ళలో పోయిన తర్వాత స్పృహ కోల్పోయేది కూడా క్లియర్గా అయితే చూపిస్తాడు. స్పృహ కోల్పోయి అడుగుకి వెళ్ళిపోవడం చూపిస్తాడు. మళ్ళీ దానికి స్పృహ ఎట్లా వచ్చింది? వీడు పోయి దాన్ని ఇట్లా లేపాలన్నా కానీ నీళ్ళలో లేపాలన్నా కానీ టచ్ చేయాలి కదా. వీడికైతే ఒక శాపం అయితే పెట్టారు ఎవరిని టచ్ చేయకూడదని. ఇది ఒక లాజిక్ లెస్. ఏదో ఒక మంచి సీన్ తీయాలి, తీసారంట. కానీ ఆ సీన్ బాగుంటుంది. ఆ నీళ్ళలోకి వెళ్ళే సీన్ కానీ, వాడు హీరో డైవ్ చేసుకుంటూ వెళ్ళే సీన్ కానీ ఓన్లీ ఒక గోప్రోలో తీశారంట. అది గోప్రో చిన్న కెమెరాతో తీశారంట. షార్ట్ మాత్రం బాగా తీశారు, విజువల్స్ పరంగా ఎడిటింగ్ పరంగా అయితే చాలా బాగుంటుంది. కానీ లాజిక్ లేదు అక్కడ. అండ్ ఇంకోటి, హీరోకి సినిమా స్టార్టింగ్లో ఒక ఫైట్ అయితే ఉంటుంది. అక్కడ తను ఫైట్ చేసే అపోనెంట్ తన అపోనెంట్ జస్ట్ ఇట్లా ఇట్లా టచ్ చేయగానే వెంటనే విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో తను ఒక మాన్స్టర్గా మారడం, స్పృహ కోల్పోతే జరిగిద్ది జస్ట్ ఇట్లా టచ్ చేసిన విత్ ఇన్ సెకండ్స్లో. కానీ హీరోయిన్ని కాపాడే హీరోయిన్ ఒక మంచు కొండ మించి పడేటప్పుడు తనకి చేయి పట్టుకుని కాపాడతాడు. ఇక్కడ దాదాపు ఒక 5-6 సెకండ్లు ఏమో సీన్ నడిచిద్ది, ఒక 10 సెకండ్స్ వరకు ఏమో సీన్ నడిచిద్ది, అప్పటి వరకు కాడు. ఆఫ్టర్ 10 సెకండ్స్ తర్వాత దానికి తను పైకి కాపాడిన తర్వాత తను మాస్టర్లాగా మారుతాడు. అంటే కాపాడు, ఒక 10 సెకండ్స్ అయితే ఇట్లా చేయి పట్టుకుని హోల్డ్ చేస్తాడు. ఆ 10 సెకండ్స్ తర్వాత తను అట్లా మారుతాడు. ఇట్లాంటి కొన్ని డీటెయిల్స్ అయితే మిస్ చేశాడు. ఇంక ఇట్లా సినిమా గురించి చెప్పుకుంటే చాలా మిస్టేక్స్ అయితే ఉన్నాయి. ఓటీటీ వచ్చినప్పుడు మొత్తం అయితే క్లియర్ చేయొచ్చు. ఇంకా ఫైనల్గా వచ్చేసి ఇది gaami గురించి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీకు సినిమా నిజంగా నచ్చితే, ఒకవేళ నచ్చినా నచ్చకపోయినా కామెంట్ చేయండి. ఇలాంటి జెన్యూన్ రివ్యూస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఇక మీదట ఈ వీడియోస్ వస్తూనే ఉంటాయి. Thanks for watching. Bye.